గట్టిగా క్లాప్స్ కొడదాం దానికి. మన సంకల్పం అంతే, అది మన విజన్ అయిపోవాలంతే అది. కాబట్టి అది తులసి మెగా పిరమిడ్ భూమాతకి అంకితం చేయబోతున్నాం. గట్టిగా క్లాప్స్ కొడదాం. పత్రి గారికి కూడా అంకితం చేయబోతున్నాం దాన్ని. ఎంతోమంది మాస్టర్లు ఇరవై ఐదు శక్తి పీఠాలతోని కాస్మిక్ వ్యాలీ ఉంది ఇప్పుడు. మరి ఇరవై ఐదు శక్తి పీఠాల మీద ఉన్న మాస్టర్స్ అంతా కూడా ఆ దాని యొక్క ఎనర్జీని ఆ ఆ బరువు భూమాత కోసం చేయడం కోసం ఆ ఎనర్జీని తట్టుకోవడానికి ఇరవై ఐదు శక్తి పీఠాలు ఇప్పటి వరకు వచ్చాయి, ఇంకా రావచ్చు. కాబట్టి అది చాలా అత్యంత శక్తివంతమైన పిరమిడ్. నేనేమనుకున్నా అంటే ఫస్ట్ కాస్మిక్ వ్యాలీకి వెళ్తే వెంటనే పిరమిడ్ కట్టేస్తామేమో అనుకున్నాను నేను. కానీ మాస్టర్స్ ఇవ్వలేదు. ఆ తర్వాత ఇవన్నీ అయిన తర్వాత కానీ అది ఇవ్వలేదు. ఎందుకు ఇట్లా ఇచ్చారంటే అది చాలా అత్యంత శక్తివంతమైనది, అది భూమి భూమి మీద లేదు, భూమి పైన కూడా లేదు అని చెప్పారు వాళ్ళు. కాబట్టి అలాంటి శక్తివంతమైన పిరమిడ్ రావడం కోసం దాని చుట్టూ ఎన్నో శక్తిపీఠాలు వస్తే కానీ అది రాదు అని చెప్పారు. కాబట్టి ఇప్పటి వరకు ఆ శక్తిపీఠాలన్నీ ఏర్పరచడం సరే, వాళ్ళు ఎప్పుడైతే మనకు ఇక మొదలుపెట్టు అని అన్నప్పుడు నా చేతిలో అయితే చిల్లి గవ్వ కూడా లేదు అప్పుడు. అంటే దానికి దీన్ని పెట్టేసి పూర్తిగా నా ఆస్తి అంతా పెట్టేశానండి పూర్తిగా. ఇప్పటికీ ఇంకా పెడతానే ఉన్నాను. నాకు నెలకు ఒక లక్ష రూపాయల దాకా వస్తే అది కూడా దానికే పెడతా ఉన్నాను. అయితే ఇక వేరే ఇల్లు వాకిలు ఏం లేకుండా దా మొత్తం దానికి పెట్టాను. ఎందుకంటే పత్రి గారు ఓ మాట అనేవారు, సృష్టి మనకేమిచ్చిందో మనం చనిపోయేలోగా డబుల్ ఇచ్చిపోవాలని చెప్పేవారు. ఆ మాట పట్టుకొని నేను నేను దానికోసం, ఎందుకంటే మన దగ్గర డబ్బు ఉంటుంది, దాన్ని సార్థకం కూడా చేయాలి. ఎందుకంటే అలాంటిది ఒకటి వచ్చినప్పుడు లోక కళ్యాణం కోసం ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతోనే అందరికీ ఉపయోగపడాలి. ఎందుకంటే మీరు కాస్మిక్ వ్యాలీలోకి వస్తే ఇది మాది అని చెప్పేటట్టు ఉండాలి. సరోజ మేడందో లేకపోతే ఇంకెవరిదో రఘురాం ప్రసాద్ లేకపోతే కృష్ణారావుదో కాదు అది. అర్థమైందండి? అది మాది అనేటట్టు మీరు ఉండాలి. ఇప్పటి వరకు వేరే రాష్ట్రాల నుంచి వచ్చినా కూడా వాళ్ళు నాకు చెప్తున్నారనమాట, మనది మనది అని. కాబట్టి అందరు కూడా మనది అనుకునేలాగా. ఎందుకంటే ఈ మధ్య నేను చూసాను.